రోడ్డు ఇలాగా Anadapuram national highway, national highway నుండి జస్ట్ అలా వంద మీటర్ల పరిధిలో సైట్ ఫర్ సేల్. ఇలా వెళ్ళాలి హైవే నుంచి ఇలా ఇలా లేఅవుట్ అనేది నలభై ఎకరాల లేఅవుట్, ఉడా లేఅవుట్ అండి. సో ఉడా లేఅవుట్ అనేది forty feet road,
కొన్నాను అప్పుడు ఆరు వేలకు అంతకు కొన్నాను.
అప్పుడు ఎప్పుడండి రెండు వేల పద్నాలుగు ఎప్పుడు
పద్నాలుగు ఇరవై మూడు వేలు.
eighty one
ఇది ఫార్టీ అంటే అవతల పక్క వేరే దానికి వాడారు. ఇది దీన్ని వేరే కంపెనీ కంపెనీ ఫార్టీ అలా కొండ చుట్టూ సిక్స్టీకి ఇస్తారు. ఇది ఓన్లీ ఇది ఒకటే బీటీ మిగతా సీసీ
ఇది ఒకటే మొత్తం టార్ రోడ్ వేసి మిగతా సీసీ రోడ్. మెయిన్ రోడ్ ఇదంతా మెయిన్ రోడ్ అంతా మెయిన్ రోడ్ అంతా
మెయిన్ రోడ్ ఇచ్చారు
లోపలంతా కూడా.
Forty feet
forty feet, ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు.
డ్రైనేజ్ అయిపోయింది. పైప్ లైన్ వాటర్
లేఅవుట్లో బిట్లు ఉన్నాయండి. సౌత్ వెస్ట్ కార్నర్ అండి ఇది, west corner, north west corner ఇది, నార్త్ వెస్ట్ కార్నర్ ఇది.
పద్దెనిమిది ఫీట్
ఇలాగా రెండు వందల ఇరవై మూడు గజాలు నార్త్ వెస్ట్ కార్నర్ అండి. ఇది ఒక బిట్ ఉంది. ఇదంతా ఉడా లేఅవుట్ అండి, ఉడా పడేసిన లేఅవుట్ అండి ఇదంతా కూడా. ఇందులో రెండే రెండు బిట్లు ఉన్నాయండి. సో ఇట్లా సేల్.